అమలాపురం జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ జామ్, జాప్యాలు సమస్యలు పరిష్కరించే దిశగా ఈదరపల్లి వద్ద రెండు కోట్ల రూపాయల అంచనాతో కొత్తగా వంతెన నిర్మాణం చేపడుతున్నట్లు కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. జిల్లా కేంద్రమైన నేపథ్యంలో ఆ స్థాయికి తగ్గ రాకపోకలకు అనువైన రహదారులు, వంతెనలు నిర్మించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. వంతెనకు ఇరువైపులా ప్రస్తుతం ఉన్న ఆక్రమణలను తొలగించడానికి కమిటీని ఏర్పాటు చేశామన్నారు. కోనసీమ జిల్లా కేంద్రం అవడంతో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా పట్టణ వాసులు ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని పురాతన వంతెనలు విస్తరిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
ఫిఫ్టీన్త్ లోపు ఫౌండేషన్ స్టోన్ వేసేయాలి. ఓకే, సో బై మన క్లోజర్ టైం ఇప్పుడు ఎన్ఆర్సీ చెప్పండి. ఇయర్ ఎన్ఆర్సీ ఎవరు రాలేదా? ఎన్ఆర్సీ రావాలని చెప్పాను కదా. ఈ ఎక్కడ ఉన్న మనం ఒకటి డంపింగ్ యార్డ్ దగ్గర ఒక న్యూ బ్రిడ్జ్, ఇంకొకటి ఎక్కడ చెప్పాము?
Ayyappa Swamy Ayyappa Swamy temple.
So ఒక ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్ లో అనుకున్నాము. సో ఫస్ట్ దీన్ని సర్వే చేయించుకోండి అందరూ. Then next coming one week లో ఇలానే ఇలాంటి సర్వేని అన్ని ప్లేసెస్ లో చేసుకోవాలి. సో ఏ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఆ, ఏ ఇష్యూస్ ఉన్నాయో రైజ్ చేసుకుని అది at least next fifteen days లో మిగతా ప్లేసెస్ లో అయితే ప్రపోజ్ చేస్తున్నామో అవన్నీ కూడా సర్వే చేసుకోవాలి. సో ఇప్పుడు దీనికి ఈదరపల్లి దానికి first planning right side construct చేస్తారు. సో దానికి దీని గ్యాప్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ మినిట్స్ వచ్చేస్తుంది.
One point five. So first అది రిమూవల్ అనేది నా- నా ఒకటి చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ మనం స్టార్ట్ చేసి స్ట్రక్చరే కదా.
ఇప్పుడు ఆఫ్టర్ ఇప్పుడు కన్ఫర్మ్ అవుతుంది.